హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి చేపలండి. ఇవి ఒక గంట పసుపు, కారం, ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర వేసి తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే గ్రేవీకి చాలా బాగుంటుందండి. తర్వాత బాగా యాగనివ్వకూడదు ఉల్లిపాయలు. అల్లం పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాతకి ఇప్పుడు పసుపు పసుపు కారం వేసుకోవాలండి. ఇలా పసుపు కారం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సన్నగా తరిగిన సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మగ్గనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిస్తే చక్కగా ఆకుకూర అనేది చక్కగా మగ్గుతుందండి. ఇలా చాలా టేస్టీగా ఉంది. తర్వాత జీలకర్ర పొడి, ధనియాల ధనియాల పొడి, మసాలా పొడి ఇవన్నీ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు మనం వీటిని మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది, చక్కగా ఉంది కదండి. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న చేపల ముక్కలను వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, గ్రేవీకి గ్రేవీకి ముక్క చెదరకుండా చాలా బాగుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. Thank you for watch.